హాయ్ అండి, అందరికీ నమస్కారం. విష్ణుదేవుడు వెంకటేశ్వర ఆలయము తిరుమలగిరి. తిరుమలగిరి వెంకటేశ్వర ఆలయం అండి. జగ్గయ్యపేట నేషనల్ హైవే మీద చిల్లకుంట సెంటర్ నుండి వాయువ్య దిశలో 2 కిలోమీటర్ల దూరంలో తిరుమలగిరి అనే ఊరుంది. ఇక్కడి వెంకటేశ్వర స్వామి ఆలయము ఎంతో ప్రసిద్ధి పొందింది. శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని చుట్టుపక్కల భక్తులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటారు. గ్రామానికి ఉత్తరముగా తిరుమలగిరి పర్వతం ఉంది. అంటే పవిత్రమైన కొండ అని అర్థము. పేరుకు తగ్గట్టే ఈ కొండపై దేవుని దర్శించుకుంటే అనుకున్న పనులు సవ్యంగా నెరవేరుతాయని స్థానికులు చెప్తుంటారు. ఈ దేవాలయ మహత్వము తెలియచెప్పే స్థల పురాణము ఒకటి ప్రాచుర్యంలో ఉంది. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి దక్షిణ హిందూ దేశం వెళ్ళిన సందర్భంలో కృష్ణానదికి దగ్గరలో ఉన్న కొండ మీద ఆశ్రమము నిర్మించుకొని కఠోర తపస్సు చేశాడు. మహర్షి తపస్సుకు మెచ్చిన మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. అందుకు బదులుగా భరద్వాజ మహర్షి, పరమేశ్వర, ప్రజలు తమ కష్ట నష్టాలు చెప్పుకుని సేద తీరడానికి ఇక్కడో ఆలయము కావాలి. అప్పుడే నాకు సేద తీరగలుగుతాను, సంతోషించగలుగుతాను. అందుకుగాను నీ అంశము మేల్కొల్ప ప్రసాదించు. ప్రజలను సంరక్షించటానికి ఈ పవిత్ర పర్వతం మీద నిలుపు. ఇక్కడ దగ్గరలో నదీ ప్రవాహం ఏమీ లేనందున నిర్మల జల తరంగిణి కూడా ఏర్పాటు చెయ్యి అని కోరాడు. భరద్వాజ మహర్షి పరమేశ్వరుడును అలాగేనని తను పలికించి అభయమిచ్చి అంతర్ధానమయ్యారు. మర్నాడు తెల్లవారుజామున తిరుమలగిరి కొండపై మహా తేజస్సుతో అఖండ శిల రూపములో వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా అవతరించాడు. చిత్రంగా వెంకటేశ్వరుని వెనుక భాగంలో పెద్ద శిల వాల్మీకం కూడా వెలిసింది. ఆ పెద్ద రాతి పుట్ట వెంకటేశ్వరుడు కలిసి ఉండటం విశేషం. అంతకంటే గమ్మత్తైన విషయం ఏమిటి? వెంకటేశ్వరునికి తూర్పున స్వామివారి ఎడమ కాలిపద ఘటనతో కోనేరు ఏర్పడింది. ఏకశిలలో పాదం ఆకృతిలో కోనేరు వెలిసింది. ఈ గ్రామం పేరు తిరుమల తిరుపతిని పోలి తిరుమలగా ఉంది. తిరుపతి అలివేలు మంగాపురంలాగే ఈ గ్రామానికి జంటగా మంగోళ్ళు ఉంది. తిరుమలగిరిని కొద్ది దూరములో ఉన్న మంగోళ్ళును మొదట మంగప్రోలు అనేవారు. క్రమంగా మంగోళ్ళు అయి చివరికి మంగోళ్ళుగా స్థిరపడింది. ఇక్కడ అలివేలు మంగమ్మ నివసించేదని, అందుకే ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని అంటారు. తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి చరిత్ర. ఆలయానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన ఇతిహాసాలు ఉన్నాయి. జగ్గయ్యపేటలోని ముత్యాల గ్రామంలో కృష్ణానదికి అవతలి వైపున భరద్వాజ మహర్షి పేరు పెట్టబడిన కొండ రూపంలో ఆశ్రమం ఉందని నమ్ముతారు. ఒక్కసారి భరద్వాజ మహర్షి మానవ కోరికలను తీర్చగల సర్వశక్తివంతుడు మరియు సర్వజ్ఞుడైన భగవంతుడు శ్రీమన్నారాయణుని అనుగ్రహం కోసము తీవ్రమైన తపస్సు చేశాడు. తపస్సుకు సంతోషించిన భగవంతుడు తిరుమలగిరి కొండపై 12 నామాలతో చీమలకొండ రూపంలో అద్భుతమైన స్వరూపముతో దర్శనమిచ్చాడు. భరద్వాజ మహర్షి చాలా సంతోషించాడు మరియు కృష్ణానది నుండి నీటిని తీసుకువచ్చిన తరువాత అతను అభిషేకం మరియు పూజ చేశాడు. అప్పటి నుండి రోజువారీ పూజల సమయములో భరద్వాజ గోత్రము పారాయణము నిర్వహించబడుతుంది. కళ్యాణ మహోత్సవము ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి సందర్భముగా జరుపుకుంటారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి వేడుకల్లో పాల్గొంటారు. కోనేరులో భగవంతుని పాదాల రూపం భక్తులను ఉత్తేజపరిచే రమణీయమైన అనుభూతి. మరొక నమ్మకం ప్రకారము ఆంజనేయ స్వామి కొండ చుట్టూ వెంకటేశ్వరుడిని కాపలాగా ఉంచి మల్లేశ్వర స్వామి ప్రాంతాన్ని పాలిస్తాడు. ఆలయ ప్రాంగణంలో వరహస్వామి ఆలయము కూడా ఉంది. ఈ ఆలయము ప్రతిరోజు సూర్యోదయము నుండి సూర్యాస్తమం వరకు యాంత్రికుల కోసం తెరిచి ఉంటుంది. సూర్యాస్తమయము తరువాత ఆలయానికి వెళ్ళడానికి ఏ భక్తుడు కొండ ఎక్కడు.